రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఆంధ్రప్రదేశ్ గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు కృతజ్ఞతలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడిగా గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు నియమితులయ్యి మొట్టమొదటిసారిగా తిరిగి విశాఖ వచ్చిన నేపథ్యంలో ఎయిర్పోర్టులో కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించిన ముఖ్యమంత్రి చంద్రబాబు కృతజ్ఞతలు తెలిపారు. తనపై ఉంచిన నమ్మకాన్ని కాపాడుకుంటానని, అగనంపూడి టోల్గేట్ మూసివేతకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ రోజు నుంచి స్టీల్ ప్లాంట్ను కాపాడే బాధ్యత పూర్తిగా తీసుకుంటామని అన్నారు. రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీ ఇచ్చిన గాజువాక ప్రజలకు రుణపడి ఉంటానని తెలిపారు.
తెలుగుదేశం పార్టీ కీర్తి చేసిన నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి పార్టీ. ఈ పార్టీకి రాష్ట్ర అధ్యక్షులుగా నన్ను నియమించడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏ ఆలోచనతో అయితే నా శక్తి సామర్థ్యాల మీద నమ్మకం పెట్టుకుని ఈ పదవి ఇచ్చారు, ఈ పదవి తగు న్యాయం చేసేటట్టుగా ఇటు పార్టీని, ప్రభుత్వాన్ని, ఎందుకంటే పార్టీ క్యాడరే ఈరోజు ఈ ప్రభుత్వాన్ని తీసుకురావడానికి కృషి చేశారు 5 సంవత్సరాల పాటు. వారికి సముచిత స్థానం కల్పించి ఒక వారధిలాగా ఇటు పార్టీకి ప్రభుత్వానికి ఒక వారధిలాగా వ్యవహరిస్తూ ప్రజారంజకమైనటువంటి పాలన, ప్రజాస్వామ్య విలువలతో కూడినటువంటి పాలనని చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, యువ నాయకత్వాన్ని ప్రోత్సహించాలి, కొత్తదనాన్ని పార్టీలోకి తీసుకురావాలని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారి ఒక ఆలోచన ఉందో దానికి అనుగుణంగానే ముందుకు వెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు నాకు ఈ పదవి వచ్చిందంటే ఇది గాజువాక ప్రజానికి వచ్చినటువంటి అత్యధిక మెజార్టీ కారణం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా గాజువాక ప్రజానికానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ నమ్మకంతో అయితే నాకు గాజువాక ప్రజానికం ఇంత భారీ మెజార్టీ ఇచ్చారో ఖచ్చితంగా ప్రజలకి ఏదైతే వాగ్దానం చేస్తామో దానికి అనుగుణంగా నడుచుకుంటాం. ఈరోజు కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు, అది ప్రభుత్వ గెస్ట్ హౌస్ కింద వచ్చింది. 700 కోట్లు పెట్టి ప్రభుత్వ గెస్ట్ హౌస్ ఉండాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే అక్కడ ప్రభుత్వాలకి సంబంధించి నాయకులకు సంబంధించినట్టు సర్క్యూట్ హౌస్ ఉంది. దానికి ఏదైతే ఆ ఏరియా టూరిజం ఉందో టూరిజంకి ఇచ్చేటట్టుగా నా ఆలోచన ఉంది. అలాగే రేపు ప్రజల యొక్క ఫీడ్బ్యాక్ తీసుకునే విశాఖపట్నం ప్రజల యొక్క మనోభావానికి అనుగుణంగా ముందుకు వెళ్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అంత కాస్ట్లీ దాంట్లో తీసుకొచ్చి ప్రభుత్వ గెస్ట్ హౌస్ కింద పెడితే దాని మెయింటెనెన్స్ కూడా చేయలేము. ఆ మెయింటెనెన్స్ చేయాలంటే దానికి టూరిజంకి ఇస్తే బాగుంటుంది అనేది సొంత అభిప్రాయం. ఏదైనా సరే గాజువాక ముందు విశాఖపట్నం ప్రజానిక ఆలోచనకు అనుగుణంగా పార్టీతో మాట్లాడి తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బ్యాడ్ ప్రచారం అని ఏదైతే అంటున్నారో అది ముమ్మాటికి బ్యాడ్ ప్రచారం. ఒక కొండను దోల్చేసి ఉన్నటువంటి రిసార్ట్ను కూలదీసి ఇది ఎవరో అధికారులు ఉండడానికో లేకపోతే రాజకీయ నాయకులు ఉండడానికి నిర్మాణం చేశారంటే అది నిజంగా నవ్వుకోవాల్సినటువంటి విషయం. 700 కోట్లు ఖర్చు పెట్టి అంత ప్రజాధనం వృధా చేసి కనుక దాన్ని మెయింటైన్ చేయడం కూడా అంత సులువైన పని కాదు. కనుక నాయకులు ఆలోచన చేసుకోవాలి ప్రజాధనం మనం ఖర్చు చేసేటప్పుడు. నాకు తెలిసి వృధా ఖర్చు చేశారనేది మా భావన అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, దాని నుంచి టూరిజం, ఆ ప్రాంతం టూరిజం సంబంధించి కనుక దానికి అలాగే టూరిజంకి ఆధీనంలో ఉంది కనుక దానికి తగ్గట్టుగా ప్రజల యొక్క అనుభవం మనోభావాలకు అనుగుణంగా వెళ్తాం.